Hello friends, welcome to Indian kitchen. నేను ఇప్పుడు carrot delicious sweet recipe share చేయబోతున్నాను. దీనికోసం నేను ఇక్కడ హాఫ్ కేజీ క్యారెట్స్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఈ క్యారెట్ పీసెస్ని మనం కుక్కర్లో వేసుకొని ఒక రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుందాము. ముక్కలన్నీ కుక్కర్లో వేసుకుందామండి. కొద్దిగా కొద్దిగా వాటర్ పోసుకొని ఒక టూ విజిల్స్ వచ్చేంత వరకు మనం ఈ క్యారెట్ ముక్కల్ని ఉడికించుకుందాం. రెండు విజిల్స్కి ముక్కలు బాగా ఉడికిపోయినాయండి. ఇప్పుడు ఈ పీసెస్ని తీసుకొని ఈ క్యారెట్ ముక్కల్ని మనం ఒక మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకుందాం. సో చూసారు కదండి, మనకి క్యారెట్ ప్యూరీ వస్తుందండి. ఇప్పుడు ఇక్కడ మనకి చిక్కని క్యారెట్ ప్యూరీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీనిలో మనం ఒక కప్పు షుగర్ వేసుకుందాము. కప్పు షుగర్ తీసుకొని దీనిలో రెండు యాలకులు వేసుకొని నేను ఇలా పౌడర్ లాగా చేసుకున్నానండి. ఈ షుగర్ను కూడా మనం ఈ ప్యూరీలో యాడ్ చేసుకుందాం. ఈ విధంగా మిక్స్ అయ్యేటట్టుగా బాగా కలుపుకుందామండి. అలాగే ఒక కప్పు కార్న్ ఫ్లోర్ తీసుకుందామండి. ఈ పౌడర్స్ మిక్స్ అయ్యేటట్టుగా బాగా కలుపుకుందాం. ఈ విధంగా ఈ ప్యూరీని ఇలాగా లంప్స్ లేకుండా ఉండలు లేకుండా జాగ్రత్తగా కలుపుకుందామండి. ఈ విధంగా ప్యూరీ రెడీ చేసుకున్న తర్వాత మనం స్టవ్ మీద కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకుందామండి. స్టవ్ మీద కడాయి పెట్టుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని దీనిలో రెండు స్పూన్స్ నెయ్యి వేసుకుందామండి. ఇప్పుడు మనం ఈ క్యారెట్ ప్యూరీని దీనిలో వేసుకొని ఈ విధంగా తిప్పుకుంటూ ఉడకనిద్దాం కాసేపు. ఈ ప్యూరీని మనం ఈ విధంగా కంటిన్యూస్గా తిప్పుకుంటానే ఉండాలండి. ఒక ఫైవ్ మినిట్స్ తిప్పితే మనకి ఈ ప్యూరీ చిక్కబడిద్ది. ఇలా కొద్ది కొద్దిగా నెయ్యి కలుపుకుంటూ మనం కంటిన్యూస్గా తిప్పుతూ ఉండాలండి.
చూడండి, ఈ ప్యూరీ బాగా చిక్కబడి దగ్గరకు వస్తుంది. కంటిన్యూస్గా మీరు తిప్పుతానే ఉండండి. ఈ విధంగా కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటూ ఇలా కంటిన్యూస్గా తిప్పుతూ ఉండండి. ఈ విధంగా ఈ మిక్చర్ అంతా మనకి ప్యాన్ వదులుతా ఉందో చూసారండి, ప్యాన్ నుంచి సెపరేట్ అవుతుంది ఈ ప్యూరీ. అయినా కంటిన్యూస్గా మీరు తిప్పుతూ ఉండండి. ఇదే చూసారు కదండి, ఇది ప్యూరీ మొత్తం ప్యాన్ నుంచి సెపరేట్ అయ్యింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేరే బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇప్పుడు ఇలా ప్లేట్ తీసుకోనండి, దీనికి కొద్దిగా నెయ్యి పూసుకొని ఇప్పుడు ఈ హల్వాని మనం ఈ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందామండి. సో ప్లేట్లో వేసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకొని ఇప్పుడు మనం ఈ హల్వాని, ఈ స్వీట్ని ఒక పావు గంట సేపు చల్లారనిద్దామండి. ఇప్పుడు చూసారు కదండి, ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఇది పూర్తిగా చల్లారిపోయింది. ఇప్పుడు దీన్ని మనం వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. చూసారు కదండి, పర్ఫెక్ట్గా ఇది హల్వా ఫామ్లో మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం కట్ చేసుకుందాము. చూసారు కదండి, హల్వా ఎంత పర్ఫెక్ట్గా చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో, రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇలా ఒక్కొక్క పీస్ తీసుకొని మనం ఈ షుగర్ పౌడర్తో కోట్ చేసుకొని సర్వింగ్ ప్లేట్లో తీసుకుందామండి.
బిర్యానీ పడింది.
చూసారు కదండి, ఎంతో సాఫ్ట్గా క్యారెట్ డెలిషియస్ స్వీట్ రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మెత్తని పేస్ట్ చేసుకున్నాను. ఇప్పుడు.